NAIK 9 న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. నంద్యాల జేఈఈ మెయిన్స్లో ఉత్తమ ఫలితాలు సాధించిన న్యూక్లియస్ కళాశాల విద్యార్థులు. జేఈఈ మెయిన్స్ ఫలితాలలో నంద్యాల న్యూక్లియస్ కళాశాల విద్యార్థులు 7 మంది 90% పైగా జాతీయ స్థాయి ర్యాంకులు సాధించారు. ఈ సందర్భంగా కళాశాల కరస్పాండెంట్ మురళీధర్ రెడ్డి మాట్లాడుతూ, తమ విద్య కోసం ఇక నుండి విద్యార్థుల తల్లిదండ్రులు వ్యయ ప్రయాసలు పడి దూర ప్రాంతాలకు వెళ్లవలసిన అవసరం లేదని, నంద్యాల న్యూక్లియస్ అకాడమీ ద్వారా సీనియర్ ఫ్యాకల్టీ చేత విద్యార్థులకు ఉత్తమ శిక్షణను అందజేస్తున్నామన్నారు. ఇలాంటి ఫలితాలు మున్ముందు మరెన్నో సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. కనుక విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనీసా తబ్సం అనే విద్యార్థినికి 99.37% వచ్చిందని, జాతీయ స్థాయిలో ర్యాంక్ సాధించిందని తెలిపారు. విద్యార్థిని తండ్రి నబీ రసూల్ మాట్లాడుతూ, తమ స్నేహితులందరూ నంద్యాలలో ఉండి జేఈఈ ఫలితాలు ఎలా సాధించవచ్చో న్యూక్లియస్ కళాశాల నిరూపించిందన్నారు. విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కళాశాలలో ఉన్న జేఈఈ అధ్యాపకులకు ధన్యవాదాలు తెలిపారు.
మీడియా వాళ్ళ పిల్లలు కానీ మీడియా వాళ్ళకైనా అసలు.
అయ్యో అబ్బా, నువ్వు నిలబడు గుర్తు నువ్వన్నా నువ్వు నిలబడు బొక్కి గుర్తు ఒకటి. ఇది చూడండి సార్ ఒకసారి ఇలా. మన తెలియదు. ఓకే.
స్వామి.
సార్ ఒకసారి చూడు సార్ అట్లా.
ఒక నిమిషం స్వామి. స్వామి, ఒకసారి ఇట్లా థమ్స్అప్ పెట్టేసి అందరూ మా ఇట్లా పెట్టండి మా. ఒక నిమిషం స్వామి.
ముందుగా 99% 3.7 తెచ్చుకున్నందుకు చాలా గర్వంగా ఉంది నా కూతురు తెచ్చుకున్నందుకు. దీనికి ముందుగా కాలేజ్ యాజమాన్యానికి నేను ఎంతో కృతజ్ఞత చెప్తున్నా. ఎందుకంటే దూర ప్రాంతానికి పంపించలేక నేను హైదరాబాద్కు, విజయవాడకు పాపకు ఇడే పెట్టుకున్నందుకు కాలేజ్ యాజమాన్యం నా మీద నమ్మకం ఉంచి వాళ్ళు సార్ వాళ్ళు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ సార్ డౌట్లు క్లారిఫై చేస్తూ ఎంతో శ్రద్ధ చూపించారు. ముందుగా నేను యాజమాన్యానికి చాలా కృతజ్ఞత చెప్తున్నాను. అలాగే నా కూతురుకు అభినందనలు చెప్తున్నాను. నాకు రాష్ట్ర స్థాయిలో కాకుండా జాతీయ స్థాయిలో ఒక మంచి పర్సంటేజ్తో అభివృద్ధి చెందినందుకు ఈ కాలేజ్ యాజమాన్యానికి కృతజ్ఞతలు చెప్తున్నా, అభినందనలు తెలుపుతున్నాను. కూతురుకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు.
ఎన్టీఏ ప్రకటించిన జేఈ ఫలితాలలో న్యూక్లియస్ విద్యార్థులు ఆల్ ఇండియా స్థాయిలో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచారు. అనీసా తబస్సం అనే విద్యార్థిని 99.37 పర్సెంటైల్ సాధించారు. అలాగే లిఖిత్ అనే విద్యార్థి 96 పర్సెంటైల్, అలాగే సాయి కిరణ్ రెడ్డి 94 percentile, Karthika 93.52 percentile, Snehalatha Reddy 93.3 percentile, Manoj Kumar 92.69 percentile, అలాగే మీనాక్షి 91.6 పర్సెంటైల్, అలాగే 20 మంది విద్యార్థులు అడ్వాన్స్కు సరిపోయే మార్క్స్ సాధించారు. ఈ సందర్భంగా మా కాలేజీ అధ్యాపకులను, అధ్యాపకేతర బృందాన్ని, విద్యార్థులను, తల్లిదండ్రులని అందరినీ అభినందిస్తున్నాను. మాకు ఇంతటి విజయాన్ని సాధించడం చాలా ఆనందంగా ఉంది. విజయవాడకు, గుంటూరుకు దూరం వెళ్లాల్సిన అవసరం లేకుండా నంద్యాలలోనే ఇటువంటి ప్రదర్శన కనపరిచినందుకు మేమందరం చాలా సంతోషంగా ఉన్నాము. తల్లిదండ్రులు మాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునేందుకు చాలా హ్యాపీగా ఉంది. భవిష్యత్తులో ఇంకా మంచి ఫలితాలు సాధిస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. గతంలో కూడా మా కాలేజీ విద్యార్థులు 99.3 పర్సెంటైల్, 99.2 పర్సెంటైల్ కూడా సాధించారు. ఈ సందర్భంగా అందరినీ అభినందిస్తున్నాను. Thank you.